శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. సింహరాశి వ్యాపార లాభాలు అత్యుత్తమం. ఆలోచనలకే పరిమితం కావద్దు. బలమైన ప్రయత్నంతో జీవితంలో స్థిరత్వాన్ని సాధిస్తారు. అందివచ్చిన అవకాశాలని సద్వినియోగం చేసుకోండి. కుటుంబ సభ్యులతో సంప్రదించి ముఖ్య నిర్ణయాలు తీసుకోండి. ఇతరుల విషయాల్లో జోక్యం వద్దు. మీ ప్రతిభను నలుగురు గుర్తిస్తారు. లాభస్థానంలో గురువు, చతుర్థ స్థానంలో రాశ్యాధిపతి రవి సంచారం వల్ల ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రాభవం బాగా పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారికి ఆశించిన స్థాయిలో ప్రోత్సాహకాలు లభిస్తాయి. ఆదాయం నిలకడగా సాగిపోతోంది. తోబుట్టువులతో చాలా కాలంగా కొనసాగుతున్న ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. వ్యక్తిగత ఆర్థిక సమస్యల పరిష్కారం విషయంలో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి. నిరుద్యోగుల ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. కొందరు శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. బంధువర్గంలో ఆశించిన పెళ్లి సంబంధం కుదురుతుంది. రావాల్సిన సొమ్ము చేతికి అందుతుంది. విద్యార్థులు బాగా శ్రమపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు కొద్దిగా అసంతృప్తికి దారితీస్తాయి. వెంకటేశ్వర స్వామిని స్మరించండి. శుభం భూయాత్.